హాయ్, హలో, నమస్తే. Welcome back to rrrr collections. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి మంచి Mysore silk sarees అయితే తీసుకొచ్చేసామండి. ఇక మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఇక ఈ sarees అయితే ఎంత సూపర్గా ఉన్నాయో మీకు వీడియోలోనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. మనకి సాఫ్ట్ పట్టు మెటీరియల్ లాగా అయితే వచ్చింది. Mysore silk sarees అనమాట. చాలా చాలా బాగున్నాయి. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా చాలా గ్రాండ్గా అయితే ఇచ్చారు. ప్లెయిన్గా కాకుండా ఈ విధంగా అడ్డంగా మనకి డిజైన్ గీతల్లాగా అయితే ఇచ్చారనమాట. బార్డర్ అయితే కంపల్సరీగా ఉంటుంది మనకి హ్యాండ్స్కి. అలాగే మనకి saree అంతా మాత్రం ఎక్కడా ప్లెయిన్ పార్ట్ అయితే ఇవ్వలేదు. గ్యాప్ బార్డర్ లాగా అయితే డిజైన్లో అయితే మనకి స్ట్రైప్ లైన్స్ లాగా అయితే ఇచ్చారనమాట. saree అంతా కలంకారీ డిజైన్ అసలు ఎంత అంటే అంత బాగుంది. చాలా చాలా బాగుందన్నమాట. మీకు వీడియోలో అర్థమవుతుంది కదా, చాలా చాలా బాగుంది saree అంతా కూడా. మనకి కలంకారీ డిజైన్ మీద కూడా మళ్ళీ సీక్వెన్స్ లాగా అయితే ఈ విధంగా సెల్ఫ్ లాగా అయితే డిజైనర్ స్ట్రైట్ లైన్స్ లాగా అయితే ఇచ్చారు. అడ్డంగా గీతలు అయితే ఇచ్చారనమాట. తర్వాత మనకి పళ్ళు పాటు వచ్చేటప్పటికి చెక్స్ ప్యాటర్న్ లాగా అయితే ఇచ్చారు. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ కలర్ వచ్చేటప్పటికి మనకి పిస్తా గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. అన్నీ కూడా sarees అన్నీ కూడా మీకు ఓపెన్ చేసినట్టుగా చాలా అయితే చాలా బాగుంటాయి. బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ మనకి కాంట్రాస్ట్ కలర్లో అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఈ గంధం కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. బార్డర్ కూడా చాలా పెద్దగా అయితే ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో కలర్కి నావీ బ్లూ కలర్ అయితే ఇచ్చారు. పైన కింద కూడా సేమ్ బార్డర్ అయితే ఉంటుంది. మనకి పెద్ద బార్డర్ అయితే ఇచ్చారనమాట. మనకి కాంట్రాస్ట్ కలర్లో ఉన్న రెండు బార్డర్లు కూడా చూసారు కదా, పైన కింద సేమ్ లెంత్లో అయితే ఉన్నాయన్నమాట. కింద డిజైన్ కూడా చాలా బాగుంది, బార్డర్ డిజైన్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి light violet colour, light purple కలర్కి ఎల్లో కలర్. ఇది నేను ఓపెన్ చేసి చూపించిన వైట్కి పింక్ అనమాట. 863 911 5717 నెంబర్కి ఫోన్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. Thank you for watching.